Hi friends, welcome to our channel. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. దేవాన్షి పరిణయం ఎపిసోడ్ నెంబర్ 39. నా స్టోరీని ఎవరెవరు ఏ ఊరు నుంచి చూస్తున్నారు తెలుసుకోవాలనుకుంటున్నాను. మీకు వీలైతే స్టోరీ చదివిన తర్వాత మీ పేరు, మీ ఊరి పేరుని కామెంట్ చేయండి. దేవాన్షి బయటికి వెళ్ళిపోయినా రుద్ర కదలకుండా అలాగే మిర్రర్ వైపు నోరు తెరుచుకుని చూస్తూ ఉంటాడు. కాసేపటికి రుద్ర తేరుకుని, అమ్మో ఏంటే ఇంత సెక్సీగా ఉన్నావు, ఆ రోజు మనం కలిసినప్పుడు స్పృహలో లేకపోవడం తెలియలేదు కానీ ఫస్ట్ టైం నిన్ను ఇలా చూసి మతిపోయింది అని అనుకుని, అయినా నేను ఎందుకు దాని గురించి అలా ఆలోచిస్తున్నాను, అయినా ఇప్పుడు నేను దానికి దూరంగా ఉండాలి, ఇలాంటివి ఆలోచించకూడదు అని అనుకుని బాత్రూంలోకి వెళ్ళి షవర్ ఆన్ చేసి వేడి తగ్గే వరకు దాని కింద చాలాసేపు అలాగే ఉండిపోతాడు. బయటికి వెళ్ళిన దేవాన్షి ఇప్పుడు బావని ఎలా ఫేస్ చేయాలి, టాప్ టు బాటమ్ ఫుల్లుగా కళ్ళార్పకుండా అలాగే నోరు తెరుచుకుని చూస్తూ ఉండిపోయాడు అని అనుకుంటూ ఉంటుంది. కాసేపటి వరకు రుద్ర షవర్ కింద అలాగే ఉండిపోతాడు. తర్వాత బయటికి వస్తాడు. ఇప్పుడు దేవాన్షి నన్ను చూస్తే నా గురించి ఏమనుకుంటుందో అని అనుకుంటూ బయటికి వస్తాడు. రుద్రని చూడగానే దేవాన్షి రెండు చేతులు గుండెలకి అడ్డం పెట్టుకుంటుంది. అది చూసిన రుద్ర, ఏంటిది నన్ను చూసి చేతులు అలా అడ్డు పెట్టుకుంటుంది, అక్కడ ఏదో కనిపిస్తున్నట్లు, నాకు ఇంకా వేరే పనేమీ లేదు, దీన్నే చూస్తుంటాను అనుకుంటుందేమో అని అనుకుంటూ పొగరుగా వచ్చి సోఫాలో కూర్చుంటాడు. రేపటి న్యూస్లో వచ్చే విషయం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. దేవాన్షి భోజనం పెట్టైనా త్వరగా తినేస్తే ట్యాబ్లెట్స్ వేసుకోవచ్చు అని మీనాక్షి అంటుంది. భోజనం అనగానే దేవాన్షికి వికారంగా అనిపిస్తూ ఉంటుంది. కానీ తినకపోతే రుద్ర కోపంతో ఊగిపోతాడు. ఇక్కడ నా పరిస్థితి ఏమో దారుణంగా ఉంది, కొంచెం కూడా ఏది కడుపులోకి వెళ్ళే స్థితిలో లేదు అని అనుకుంటూ, కొంచెం పెట్టు అత్తయ్య చాలు అని అంటుంది. ఏమైంది దేవాన్షి, ఏమైనా ఇబ్బందిగా ఉందా? ఉంటే చెప్పు, నీలో నువ్వే ఇబ్బంది పడకు అని మీనాక్షి అంటుంది. బాగా వికారంగా ఉంది అత్తయ్య, తినాలనిపించట్లేదు అని కన్నీళ్ళు పెట్టుకుంటుంది.
రుద్ర రూమ్లోకి వెళ్ళి దేవాన్షి ట్యాబ్లెట్స్ బాక్స్లో నుంచి ట్యాబ్లెట్స్ తీసుకువచ్చి దేవాన్షి చేతికిచ్చి, ఈ ట్యాబ్లెట్ వేసుకో, ఏదైనా తినే ముందు వామిటింగ్ ట్యాబ్లెట్ వేసుకోమని చెప్పారుగా, వేసుకున్నావా అని రుద్ర అడుగుతాడు. అయ్యో బావా, నన్ను అలా చూశాడన్న కంగారులో ట్యాబ్లెట్స్ వేసుకోకుండా బయటికి వచ్చేశాను, ట్యాబ్లెట్ వేసుకోవాలని విషయాన్ని మర్చిపోయాను అని అనుకుని లేదు అని బుర్ర అడ్డంగా ఊపుతుంది. సరే ముందు ఇది వేసుకో, కాసేపటికి వికారం తగ్గుతుంది, ప్రతి చిన్నదానికి అలా ఏడవకూడదు అని చెప్పి ట్యాబ్లెట్ చేతికిచ్చి వాటర్ బాటిల్ ఇస్తాడు. నీకు ఏమాత్రం కొంచెమైనా ఇబ్బందిగా అనిపించినా నాతో చెప్పు అని రుద్ర అక్కడి నుంచి వెళ్తుంటే దేవాన్షి రుద్ర చేయి పట్టుకుని, సారీ బావా, నాతో ఎప్పటిలా మాట్లాడొచ్చుగా అని దేవాన్షి అంటుంది. అలాగే నీ మీద నాకున్న కోపాన్ని పోగొట్టు అయితే అని చెప్పి రుద్ర అక్కడి నుంచి వెళ్తాడు. ఆ రోజు నైట్ అందరూ డిన్నర్ చేసి పడుకోవడానికి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. రుద్ర రూమ్లోకి వెళ్ళేసరికి దేవాన్షి రూమ్లో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ట్యాబ్లెట్స్ వేసుకున్నావా అని రుద్ర అడిగితే వేసుకున్నాను అని చెప్తుంది. నీకు అంతా బాగానే ఉందిగా, యూట్రస్ దగ్గర ఏమైనా ఇబ్బందిగా అనిపించట్లేదుగా అని అడుగుతాడు. ఇదేంటి బావ అలా అడుగుతున్నాడు అని అనుకుంటూ, లేదు బాగానే ఉంది, కానీ నడుము మాత్రం బాగా లాగుతుంది, మళ్ళీ చెప్పకపోతే ముందే చెప్పాలిగా అని తిడతావని చెప్తున్నాను అని అంటుంది. గుడ్, పోనీలే, ఆ మాత్రమైనా నేనంటే భయం ఉంది, సరే అయితే వచ్చి పడుకో అని చెప్పి రుద్ర అంటాడు. రుద్ర చెప్పగానే దేవాన్షి వచ్చి మంచం మీద పడుకుంటుంది. దేవాన్షి నడుముకి కాసేపు మసాజ్ చేసి కాళ్ళు నొక్కుతూ ఉంటాడు. రుద్ర తనని అంత ప్రేమగా చూసుకుంటుంటే ఇంత ప్రేమ ఉన్నప్పుడు నాతో మాట్లాడటానికి ఏమైంది అని అనుకుంటుంది. కాసేపటి తర్వాత రుద్ర పడుకో అంటే, ఈ రోజు నీ ఒడిలో పడుకోవడం అలవాటయ్యి ఒంటరిగా పడుకోలేకపోతున్నా, ప్లీజ్ బావా నీతో మాట్లాడను, సైలెంట్గానే ఉంటాను, నీ గుండెల మీద పడుకోనివ్వు అని రిక్వెస్ట్గా అడుగుతుంది.
దేవాన్షి మాట కాదనలేక సరే అని చెప్పి తనని దగ్గరికి తీసుకుని గుండెల మీద పడుకోబెట్టుకుంటాడు. దేవాన్షి రుద్రని గట్టిగా హగ్ చేసుకుని పడుకుంటుంది. దేవాన్షి పడుకున్న తర్వాత తన నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. తెలియకుండానే రుద్ర కళ్ళలో నుంచి కన్నీళ్లు వస్తాయి. కాసేపటికి దేవాన్షిని దిండి మీద పడుకోబెట్టి నెమ్మదిగా లేచి దేవాన్షి టాప్ని పైకి లేపి టచ్ చేస్తూ, హాయ్ బంగారం, ఎలా ఉన్నారు అని బేబీతో మాట్లాడుతూ ఉంటాడు. కాసేపు మాట్లాడి, సరే ఇంక బజ్జో, మమ్మీని ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి ముద్దు పెట్టుకుని మళ్ళీ దేవాన్షిని దగ్గరకు తీసుకుని పడుకుంటాడు. మార్నింగ్ లేచి రుద్ర బ్రష్ చేసి బయటకు వెళ్ళి సోఫాలో కూర్చుని పేపర్ తిరగేస్తూ ఉంటాడు. అందులో ఉన్న న్యూస్ చూసి రుద్రమొహం చిరునవ్వుతో విచ్చుకుంటుంది. ఆనందంతో, అమ్మా ఈరోజు న్యూస్ చూసావా అని టీవీ ఆన్ చేసి అందరికీ వినిపిస్తాడు. ప్రతాప్ వర్మ గారి మనవరాలైన దేవాన్షి ఎవరో కాదు, స్వయాన ప్రతాప్ వర్మ మనవడైన రుద్ర ప్రతాప్ వర్మ భార్య. తన భార్య చదువు కోసం రుద్ర మ్యారేజ్ని హైడ్ చేసినట్లు తెలుస్తుంది. ఆ విషయాన్ని అవకాశంగా తీసుకున్న జాన్వి అనే లెక్చరర్ ఆ అమ్మాయి మీద నిందలు వేసి తప్పుడు ప్రచారం చేసి మీడియాని తప్పుదారి పట్టించాలని చూసింది అనే న్యూస్ వస్తుంటే రుద్ర చాలా సంతోషపడతాడు. ఇంట్లో అందరూ కూడా ఆ న్యూస్ చూసిన తర్వాత హ్యాపీగా ఉంటారు. ఇంకా అందరూ ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటే, అమ్మా టైం 7 అవుతుంది, దేవాన్షిని లేపు, బ్రేక్ఫాస్ట్ చేసి ట్యాబ్లెట్స్ వేసుకోవాలి అని రుద్ర అంటాడు. నువ్వేంటో అసలు అర్థం కావట్లేదు రుద్ర, దానితో మాట్లాడను అని కోపంతో పంతం పట్టుకుని కూర్చున్నావు. మళ్ళీ మా అందరికంటే ఎక్కువగా దాని మీద కేరింగ్ చూపిస్తున్నావు అని మీనాక్షి అంటుంది. రుద్ర ఏమీ సమాధానం చెప్పకుండా మౌనంగా ఉంటాడు. రుద్ర వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్తాడు. రుద్రని చూసిన కార్తీక్ వర్మ, రా నాన్న, ఏంటి అక్కడే నిలబడి చూస్తున్నావు, వచ్చి కూర్చో అని అంటాడు. రుద్ర వచ్చి కార్తీక్ వర్మ పక్కన కూర్చుంటాడు.
ఏంటి రుద్ర, ఏమైనా మాట్లాడాలా అని కార్తీక్ వర్మ అడుగుతాడు. డాడీ, దేవాన్షి డెలివరీ అయ్యే వరకు నేను కాలేజ్కి వెళ్ళలేను. ఒకవేళ ఈ టైంలో నేను కాలేజ్కి వెళ్ళినా తను ఎలా ఉందో అని టెన్షన్ పడుతూ ఉండాలి. వర్క్ మీద సరిగా కాన్సన్ట్రేట్ చేయలేను అని రుద్ర అంటాడు. సరే రుద్ర, ఆ విషయం చెప్పడానికి అంత ఆలోచించాలా? పర్వాలేదులే, డెలివరీ అయ్యే వరకు నేను హ్యాండిల్ చేస్తాను అని వాళ్ళ నాన్న అంటాడు. బిజినెస్ వర్క్ నేను చూసుకుంటాను, నేను ఇంట్లో ఉండి చూసుకుంటాను. ఆ రెండు మీరు మేనేజ్ చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది అని రుద్ర అంటాడు. సరే రుద్ర, ఆఫీస్లో కూడా ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ అయితే అప్పుడు నేను చూసుకుంటాను, దేవాన్షిని జాగ్రత్తగా చూసుకో అని కార్తీక్ వర్మ అంటాడు. Thanks daddy అని చెప్పి రుద్ర వెళ్ళబోతుంటే రుద్ర అని కార్తీక్ వర్మ పిలుస్తాడు. చెప్పండి డాడీ అని రుద్ర అంటాడు. నువ్వు ఎందుకు ఇంత డల్గా ఉన్నావు? నీ కళ్ళు చూస్తుంటే ఎందుకో బాధపడుతున్నట్లు నాకు అనిపిస్తుంది అని కార్తీక్ వర్మ అంటాడు. ఏమీ లేదు డాడీ అని రుద్ర అంటే, రుద్ర నేను మీ నాన్ననిరా, నీ మనసు నాకు తెలియదు అంటావా? నిజం చెప్పు రుద్ర, ఏమైంది, ఎందుకు బాధపడుతున్నావు అని కార్తీక్ వర్మ అడుగుతాడు. అప్పటి వరకు తనలో తానే బాధపడుతూ దాచుకున్న దుఃఖాన్నంతా కార్తీక్ వర్మని హగ్ చేసుకుని కన్నీటి రూపంలో బయటకు వదులుతాడు. రుద్ర, ఏమైంది నాన్న, ఎందుకంత బాధపడుతున్నావు అని కార్తీక్ వర్మ కంగారుగా అడుగుతాడు. దేవాన్షి లేకుండా నేను బ్రతకలేను డాడీ అని అంటాడు. రుద్రని పైకి లేపి, రుద్ర ఇటు చూడు, దేవాన్షికి ఏమైంది? తను బాగానే ఉందిగా, అయినా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఇలా అనిపించడం సహజమే, కానీ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ తీసుకుంటే అంతా బాగానే ఉంటుంది, కంగారు పడకు రుద్ర అని అంటాడు. దేవాన్షికి ఏం జరగకుండా చూసుకోవడానికి ఇంట్లో ఎంతమంది ఉన్నారు, నువ్వు అసలు టెన్షన్ పడకు అని కార్తీక్ వర్మ అంటాడు. సరే డాడీ, నేను వెళ్తాను అని చెప్పి అక్కడి నుంచి కిందికి వచ్చేస్తాడు. వస్తూనే, అమ్మ దేవాన్షి లేచిందా అని రుద్ర అడుగుతాడు.
నీరసంగా ఉంది, హాఫ్ అన్ అవర్ తర్వాత లెగుస్తాను అని చెప్పింది అని మీనాక్షి అంటుంది. అదేంటమ్మా, టైంకి టిఫిన్ చేసి ట్యాబ్లెట్స్ వేయాలి, మీ అందరికీ ఎందుకంత నిర్లక్ష్యం అని రుద్ర అరుస్తాడు. రుద్ర, ఎందుకురా అలా అరుస్తున్నావు, అరగంటలో లేచి తింటుందిలే అని మీనాక్షి అంటుంది. రుద్ర మాత్రం గబగబా రూమ్లోకి వెళ్తాడు. పడుకుని ఉన్న దేవాన్షి దగ్గరికి వెళ్ళి ఎంత అమాయకంగా ముద్దుగా పడుకున్నావే అని అనుకుంటూ తనని లేపుతాడు. బావా ప్లీజ్ కాసేపు పడుకుంటాను అని మూనుగుతుంది. రుద్ర బలవంతంగా తనని పైకి లేపి, దేవాన్షి నీకు ఆకలిగా లేదని కడుపులో ఉన్న బేబీకి కూడా ఫుడ్ పెట్టవా అని రుద్ర అడుగుతాడు. రుద్ర అలా అనగానే దేవాన్షి కడుపు మీద చెయ్యి వేసుకుని, గుడ్ మార్నింగ్ బంగారం, ఆకలి వేస్తుందా, ఉండు ఇప్పుడే పెడతాను అని చెప్పి గబగబా బ్రష్ చేసి బయటకు వచ్చి రెడీ అయ్యి, బావా నేను టిఫిన్ చేసి ట్యాబ్లెట్ వేసుకుంటాను అని బయటికి వెళ్తుంది. సరే పరిగెత్తకు, స్లోగా వెళ్ళు అని చెప్పి రుద్ర కూడా వెనకాలే వెళ్తాడు. దేవాన్షి వంటగదిలోకి వెళ్ళి, అత్తయ్య ఆకలిగా ఉంది, టిఫిన్ పెట్టు అని అంటుంది. ఓర్ని ఇప్పుడే కదే లేపితే లేచావా, అంతేలే నా మాట ఎందుకు వింటావులే అని మీనాక్షి అంటుంది. మరి బావ అయితే లేపి ప్రేమగా అర్థమయ్యేలా చెప్తాడు. నేను లెగవకపోతే అలాగే వదిలేస్తావా? నేను తింటేనేగా నీ మనవడికో మనవరాలికో కడుపు నిండేది. వాళ్ళ విషయంలో అంత నిర్లక్ష్యమేంటత్తా అని తింటూ ఉంటుంది. ఇవన్నీ ఎవరు చెప్పారే నీకు అని మీనాక్షి అంటే, మా ఆయన చెప్పాడు అని తింటూ ఉంటుంది. సరే అయితే రేపటి నుంచి చెప్తాను అని అంటుంది. వాళ్ళ అత్తయ్య ఉడుక్కోవడం చూసి దేవాన్షి నవ్వుకుంటుంది. టిఫిన్ తినేసి ట్యాబ్లెట్స్ వేసుకుని కూర్చుంటే శివాని బయటికి రా అని రుద్ర పిలుస్తాడు. మీ వదినని కాసేపు వాకింగ్ చేపించు అని రుద్ర అంటాడు. సరే అన్నయ్య వస్తున్నా అని చెప్పి దేవాన్షిని తీసుకుని బయటికి వెళ్తుంది.
శివాని దేవాన్షితో పాటు నడుస్తూ, ఎలా ఉన్నాడు వదిన నా అల్లుడు అని అంటుంది. అది నీ అల్లుడిని అడుగు అని అంటే, ప్రస్తుతానికి వాడు నీ పొట్టలో ఉన్నాడు కాబట్టి నువ్వు చెప్తే వాడు చెప్పినట్లే అని శివాని అంటుంది. రుద్ర ఏదైనా విషయాన్ని దేవాన్షి దగ్గర, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర దాస్తున్నాడా? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.